ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పాలకుర్తి నియోజకవర్గం కొండూరు గ్రామంలో ఒక రైతు నిన్న మన ఎమ్మెల్యే వర్ధన్నపేట నాగరాజు సార్ గారి యొక్క చేతుల మీదుగా లక్ష రూపాయల రుణమాఫీ చెక్కును తీసుకున్నారు. వారి మాటల్లో కొన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం కోసం వీడికి రావడం జరిగింది. నమస్తే, మీ పేరేం పేరు?
నమస్తే. అబ్దుల్ రెహమాన్, వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామ రైతును. నాకు రైతు బంధు, రైతు రుణమాఫీ గురించి నాగరాజు ఎమ్మెల్యే గారి చేతుల మీదకి వెళ్ళి రుణమాఫీ చెక్కు తీసుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము మాకు అండగా నిలిచి రైతులను ఆనందం పరిచినారు.
ఓకే, ఇప్పుడు అంటే ప్రభుత్వం నీకు లక్ష రూపాయల రుణమాఫీ చేసినందుకు ఎట్లా అనిపిస్తుంది ప్రభుత్వం?
నాకు చాలా ఆనందంగా ఉన్నది, చాలా ఆనందంగా ఉన్నది.
నీకు చాలా ఆనందంగా ఉందా? మరి ఈసారి పంట కూడా సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ప్రకటించింది ప్రభుత్వం. మరి ఈసారి ఏం పంట వేసినావు?
సన్నోడ్లే పెట్టాము మేము.
అంటే గత ప్రభుత్వాలకు పోల్చుకుంటే ఈ ప్రభుత్వ పనితీరు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రభుత్వం బాగానే ఉన్నది. ఇదివరకు చేసిన గ్యారంటీలు కూడా వాళ్ళు గ్యారంటీగా చేస్తారని మాకు అనిపిస్తుంది.
అంటే దీంతో పాటు నీకు లక్ష రూపాయల రుణమాఫీ రాగానే ఆరు గ్యారంటీలు కూడా ఖచ్చితంగా చేస్తారని నమ్మకం, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తారని మాకు నమ్మకం ఉన్నది.
ఓకే, మీ పేరు?
అబ్దుల్ రెహమాన్, కొండూరు.
ఏ ఊరు?
కొండూరు
కొండూరా. ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం. ఓకే.